Audio Jungle.
BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. శ్రీకాకుళం జిల్లా నందిగామ మండలంలో తీవ్రమైన యూరియా కొరత, దీనిపై రైతులు BR9 టీవీతో ముచ్చటించారు.
రైతులు కాదా? రైతులు వద్దా? రైతులు వద్దా? రైతులు వద్దా? ఒక్కొక్కరు 15 15 బస్తాలు, 15 15 బస్తాలు రాలేదా? 15 బస్తాలు ఒక్కొక్కరు ఎత్తుకుని రాలేదా?
3 ఎకరాలకి ఏమొచ్చి
ఇప్పుడు వేరే. రైట్. నీవన్నీ మాట రైట్. మొన్న ఇచ్చిన వాళ్ళకి ఇవాళ ఆఫీస్ ఇవ్వండి. ఏది? ఏది మాకు ఏది? ఏ వెనక్కి ఎప్పుడు పేపర్లు ఇచ్చాము? పేపర్లు ఎప్పుడు ఇచ్చాము? పేపర్లు ఎప్పుడు ఇచ్చాము? ఎప్పుడు పేపర్లు ఇచ్చాము?
ఆవిడేం చేయగలదు? రాకపోతే గుంట రాకపోతే మీద నుంచి గుంట వస్తే
అలా కాదన్నా.
టెక్కలి మండలం బూరగాం పంచాయతీ రెయ్యి మాధవరెడ్డి. 15 రోజులు బట్టి ఎరువుల కోసం తిరుగుతున్నాము, కానీ యూరియా ఇంతవరకు దొరకడం లేదు. ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, ఈ ప్రభుత్వంలో చాలా మోసం జరుగుతుంది, అంత పాడని.
ఈ ప్రభుత్వంలో ఫ్రాడ్ జరుగుతుంది. మంత్రి లోకల్గా ఉండి కూడా మనకు మోసం.
మరి రైతు మినిస్టర్ కదా అచ్చెన్నాయుడు, ఆయననే యాక్షన్ తీసుకోకపోతే ఎందుకు అతను వేస్ట్.
ఇప్పటి వరకు ఎన్ని డిఏపి బస్తాలు వచ్చాయి తెలుసా?
ఎన్ని వచ్చాయి? 150, 200 వస్తే మనకి ఇచ్చారేంటి?
మీరు ఎన్ని రోజులు బట్టి తిరుగుతున్నారు?
నేను 15 రోజులు బట్టి తిరుగుతాను.
ఇప్పటి వరకు ఒక బస్తా కూడా అందలేదు.
ఒక్క బస్తా ఇవ్వలేదు నాకు.
టెక్కలి నియోజకవర్గం బూరగాం పంచాయతీ అండి. మా బూరగాంకి ఎరువులు అనేది బాగా ఖర్చు చేస్తున్నారు. 2500 ఎకరాలు, 3500 ఎకరాలకి మాకు ఎరువులు రావట్లేదు. 3 ఎకరాలకి ఒక అరబస్తా ఇస్తున్నారు. మంత్రి ఏం చేస్తుండు? సీఎం ఏం చేస్తుండు? రైతులు పావు బస్తా వేసుకుని వ్యవసాయం పండిస్తారా? ఇది చెప్పండి. ప్రభుత్వం ఎందుకు స్పందించట్లేదు? చెప్పండి ఒకసారి. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి, మాకు మంత్రి గారు స్పందించి మా గ్రామాలకు యూరియా డిఏపి తెప్పిస్తే మా గ్రామాలు వ్యవసాయాలు బాగుపడతాయని మేము కోరుకుంటున్నాం.
ఇప్పటి వరకు డిఏపి ఎన్ని బస్తాలు మీకు అందించారు?
మాకు డిఏపి ఏంటి రాలేదు.
యూరియా?
యూరియా 111 బస్తాలు వచ్చినాయి నిన్న. 111 బస్తాల్లో 3500 ఎకరాలకు ఎకరాకు సరిపోద్దండి? సరిపోద్దా?
ఇంతకుముందు 85 బస్తాలు వచ్చాయని చెప్పారు.
అవి ఎవరికి వెళ్ళిపోయినాయి గోల్మాల్.
బస్తాలు మొన్న ఎవరు పట్టుకెళ్ళారు మరి? అవన్నీ లిస్ట్ ఉంది కదా ఆవిడ కాడ.
అది ఫస్ట్ ఎప్పుడో వచ్చి ఉంటాయి, అది తెలియదు మాకు ఆ విషయము.
లిస్ట్ ఉంది కదా ఆవిడ కాడ. ఆవిడ కాడ ఎవరికి అందలేదో ఎవరికి అందలేదు లిస్ట్ ఉంది కదా.
మాకు ఇమీడియట్గా ఏంటంటే మా పంచాయతీ ఏంటంటే ఎరువు అనేది మాకు కొరత లేకుండా మంత్రి గారు సీఎం గారు స్పందించి మాకు ఎరువు
లేదండి. మరి ఈ వేళ వరకు కూడా 160 బస్తాలు డిఏపి ఇచ్చారు. 3500 ఎకరాలు బూరగం బౌండరీ తాలూకా విస్తీర్ణము. మరి 160 బస్తాలు డిఏపి ఇచ్చి 111 బస్తాలు యూరియా ఇస్తే మరి ప్రజలకి ఇబ్బంది పెట్టడమే తప్ప ఇక్కడ ప్రజలు కొట్టుకుంటున్నారు, ఇక్కడ ఎంత ఇబ్బంది పడుతున్నారు ఆఫీసర్లకు వాళ్ళకి తెలియదు. చిన్నపిల్లలు వాళ్ళ మీద పడితే వాళ్ళు ఏటి చేయగలరు, వాళ్ళు ఏటి చేయలేరు. కాకపోతే 111 బస్తాలు ఈరోజు బూరగం పంచాయతీకి ఇస్తే వాళ్ళు ఏం చేయగలరు?
మీడియాతో మాట్లాడితే వేస్ట్.
ఒకసారి ప్రభుత్వం వారు అర్థం చేసుకొని యూరియా డిఏపి అందరికీ సప్లై చేయవలసిందిగా కోరుతున్నామండి.
వెళ్తాయి ప్రభుత్వానికి, వాళ్ళకి చేయగలరు, నాయకులు చేయలేము, సిబ్బంది చేయలేరు.
మరి ఇప్పటికే టైం అయిపోయింది, 9వ నెల 2, 3 తేదీలు వచ్చేసాయి. మరి ఇంచుమించు మేము ఎదలేసి సుమారు 3 మాసాలు అయ్యింది. ఈ వేళ వరకు కూడా ఎరువు ఇవ్వకపోతే మరి ఇక్కడ ప్రజల పరిస్థితి, రైతుల కష్టాలని గమనించగలరని కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఎన్ని బస్తాలు డిఏపి యూరియా కావాలి?
ఇప్పుడు ఇంకా 400 బస్తాలు యూరియా కావాలి, ఇంకా 150, 200 బస్తాలు డిఏపి కావాలి.
300 కావాలి మాకు, 300 కావాలి.
ఒక లారీ, అదొక లారీ, ఇదొక లారీ అయితే ఫస్ట్ ట్రిప్కి అవుద్దండి అది.
ఇంకా 1972 ఎకరాలు క్రాప్ కవరేజ్ ఉంది. మనకి 333 బస్తాలు ఇప్పుడు ఫస్ట్ ఇయర్ 333 వచ్చాయి. ఇప్పుడు 111, మొత్తం 444 యూరియా బస్తాలు రావడం జరిగింది. మనం రైతులందరికీ 3 ఎకరాలకు ఒక బస్తా ఇచ్చినా మనం సరిగ్గా ఇవ్వలేకపోయాము. మిగిలిన దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
అవునమ్మా, అది ఇప్పుడు 335 బస్తాలు వచ్చాయి కదా, 3500 ఎకరాలకి అర బస్తా, 3 ఎకరాలకు ఒక అర బస్తా సరిపోతుందా చెప్పు?
సరిపోదు సార్, కానీ మాకు వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం
సరిపోదు కదా. మీ ఇన్స్ట్రక్షన్ పక్కన మీరు ఇస్తున్నారు, మీకు రిక్వెస్ట్ కూడా మేము చేసాం. మరి వచ్చిన స్టాక్ తక్కువ, మీరు ఇబ్బంది పడుతున్నారు. ప్రభుత్వం ఎందుకు స్పందించుకోవట్లేదు? మంత్రి శంకనాగుతాను జిల్లాలో ఉంది.
అలా సార్ కాదు సార్, మనకు తక్కువ అవైలబిలిటీ ఉంది కాబట్టి
3500 ఎకరాలకు వచ్చి మంత్రి మాకు ఎన్నికల మంత్రి తెలియదు. ఏంటి యాజ్టికి తోలాలి కదా, ఎందుకు తోలట్లేదు?
అంటే ఇప్పుడు స్టాక్ ఎక్కడా లేదు సార్.
ఎందుకమ్మా లేదు? బయట బ్లాక్ అమ్ముకుంటారు మార్కెట్లోను. ఈ నాయకులు వచ్చాను, నాకు ఆ విషయం తెలుసు. మన టెక్కలు 3 లారీలు వచ్చినాయి టెక్కల్లోను, ఏమో డోను బుజ్జికి వచ్చినాయి. ఎలా వచ్చాయి చెప్పు? కంపెనీ లేకపోతే రైతులకు ఇబ్బంది పెట్టిన రాజకీయాలు చేయొద్దని చెప్పి మంత్రి చెప్పాలి ఫస్ట్.
అదే సార్, రేపు మనకి ఒక ఆర్ఎస్ ఒక ప్రైవేట్ డీలర్ని అరేంజ్ చేస్తారు. ఎవరికైనా కావాలి అనుకుంటే అందులో కూపన్స్ రాసి ఇక్కడ ఇస్తాము, అక్కడికి వెళ్ళి తీసుకోవాలి.
మంత్రి గారు దీని మీద దృష్టి పెట్టి రైతులను ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్క బస్తా అందేటట్టు చూడాలి. ఒక ఎకరాకి ఊరియా బస్తా ఒక బస్తా, డిఏపి ఒక బస్తా ఇచ్చేటట్టు.
మంత్రి అంటే రాజకీయ నాయకుడు రేపు మీరు మంత్రి అవ్వచ్చు, ముఖ్యమంత్రి అవ్వచ్చు, అతను మంత్రి అవ్వచ్చు. మంత్రి అయిపోయినంత మాత్రాన బ్లాక్ మెయిల్ చేయకూడదు రైతులకి. ఎంత మనుషులు ఎంతసేపు ఇబ్బంది పడ్డారు చెప్పు. నువ్వు ఎంత ఇబ్బంది పడ్డావు చెప్పు. నేను నీ దగ్గర గంట సేపు, 2 గంటల సేపు కూర్చోను.
ఎందుకు ఉండాలి?
ఎవరికి బస్ దొరికిందా? దొరకలేదు.
మరి మీ మీద బాధపడుతుంది, మేము ఎవరి మీద బాధపడతాము?
కానీ ప్రభుత్వం ఇవ్వకపోతే మీరేం చేయగలరు చెప్పండి? ప్రభుత్వం అది స్పందించుకొని మనకు రావాలి.
మరి ఇప్పుడు ఈ